ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో మనము కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. సామెతలు 19వ అధ్యాయము, సామెతలు 19వ అధ్యాయము 17వ వచన భాగం. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. బీదులను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నమ్మకమైన ప్రభువా యేసయ్య, ఈ సమయంలో సంఘక్షేమము నిమిత్తము బోధింపబడుతున్న ఈ యొక్క వాక్య భాగాలను మీరు ఆశీర్వదించి దీవించమని కోరుతూ ఉన్నాం. మేమందరము కూడా నీ యొక్క వాక్య ప్రకారము ప్రవర్తించుటకు కృప చూపమని కోరుతూ ఉన్నాం. ఈ భూలోకము నుంచి మేము నీ యొక్క రాజ్యమునకు వచ్చు సమయము వరకు మా క్రియలు, ఈ భూలోకంలో మా క్రియలు మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించుటకు కృప చూపమని కోరుతూ ఉన్నాం. ఈ లేఖన భాగాలను మేము చదువుతూ ఉండగా మీ కృప చూపండి. మీ శక్తిని, మీ బలమును, మీ యొక్క ఆత్మను మాలో ఉంచమని కోరుతూ ఉన్నాం. మీ యొక్క ఆత్మ మమ్మలను సర్వసత్యంలోనికి తీసుకువెళ్ళును గనుక సర్వసత్యమునకు సంబంధించిన వాక్యమును మేము నేర్చుకునేటకు కృప చూపమని కోరుతూ ఉన్నాం. సమస్త మహిమా ఘనత ప్రభావాన్ని మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, మనం చదువుతున్న వచనం, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చేటువంటి వాడు. యెహోవాకు అప్పివ్వటం అంటే ఏంటి? మీరు ఎప్పుడైనా ఎవరికైనా అప్పుకి ఇచ్చారా? మీరు అప్పుకి ఎవరికైనా ఇస్తే వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం కోరుకుంటారు? అసలు కోరుకుంటారా, వడ్డీ కోరుకుంటారా? కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఏమంటారంటే, మీరు అసలు ఇవ్వాల్సిన అవసరం లేదండి, అది మీ దగ్గరే ఉంచుకోండి, నెల నెల వడ్డీ టైంకి వడ్డీ కట్టండి చాలు అంటారు. ఇంకా అసలు ఎప్పుడు కట్టుకోవాలి వడ్డీలు కట్టుకుంటా ఉంటే? కాబట్టి వడ్డీ వ్యాపారులు చెప్పేటువంటి మాట అదనమాట. వడ్డీ వ్యాపారులు ఏమంటారు? మీ డబ్బులు మా దగ్గర మీరు తీసుకున్న డబ్బులకి మీరు వడ్డీ సమయానికి కట్టండి అని అంటూ ఉంటారు. మరి యెహోవాకు అప్పిస్తే యెహోవాకు అప్పిస్తే యెహోవా మనకేమి ఇవ్వాలి? అసలు ఇవ్వాలా, వడ్డీ ఇవ్వాలా? ఏమిస్తాడు యెహోవా? అసలు ఇస్తాడా, వడ్డీ ఇస్తాడా? వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయను, ప్రత్యుపకారము ఆయన చేస్తాడు అనే మాట మనం చూస్తా ఉన్నాం. మంచిది. మనము కొన్ని విషయాలు సంఘక్షేమం కొరకు కొన్ని విషయాలను మనము ధ్యానం చేసుకుందాం. క్రీస్తు ప్రభువారు 30 సంవత్సరాలు వచ్చే వరకు ఆయన ఏం చేశాడు? 30 సంవత్సరాలు వచ్చే వరకు ప్రభువారు ఏం చేశారు అనే విషయాలు బైబిల్లో క్లియర్గా లేవు, రాసి లేవు. ఆయన ఏం చేశాడు, 20 సంవత్సరాలప్పుడు ఏం చేశాడు, 15 సంవత్సరాలప్పుడు ఏం చేశాడు అనే విషయాలు రాసి లేవు. రాసి లేవు కాబట్టి అన్యులు, క్రీస్తుని ఎరగనటువంటి వాళ్ళు, వాళ్ళ మతమే గొప్పది అని చెప్పుకునే వాళ్ళు ఏం చేస్తూ వచ్చారంటే, ఆయన ఇండియా వచ్చాడని, ఆయన అదేదో నలంద యూనివర్సిటీకో ఎక్కడికో వచ్చాడని, అక్కడ ఋషుల దగ్గర కూర్చొని జ్ఞానం నేర్చుకున్నాడని, జ్ఞానం నేర్చుకుని మళ్ళీ 30 సంవత్సరాలకు మళ్ళీ ఇజ్రాయెల్ దేశం వెళ్ళాడని, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడున్న జ్ఞానాన్ని జనం మీద చూపించాడని, చూపించి ఆ తర్వాత ఆయన సిలువలో చచ్చిపోయాడని చాలా విషయాలు చెప్పారు. ప్రభు వారు అంత జ్ఞానాన్ని ఆయా యూనివర్సిటీలో ఇండియా వచ్చి నేర్చుకుంటే అంత జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు లేకపోవటం ఏంటి మన దేశంలో? అంతే కదా. ప్రభువారు సిలువలో మరణించడం వలన రక్షణ కలుగుతుంది అనే జ్ఞానమే కనుక వాళ్ళు ఇక్కడికి వచ్చి నేర్చుకుని ఉంటే అట సిలువ వేయబడిన వాళ్ళు ఎవరైనా ఉండాలిగా? ఎవరైనా పడ్డారా? సిలువ వేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కాబట్టి అవన్నీ కల్పిత కథలే కానీ నిజాలు కాదు. మరి ఒక దైవజనుడు జాక్ పూనన్ అనేటువంటి ఒక దైవజనుడు ఇలా రాశాడు అనమాట ఆయన పుస్తకంలో. 30 సంవత్సరాలు వచ్చే వరకు ప్రభు ఏం చేశాడంటే, వాళ్ళ నాన్న చేస్తూ వచ్చినటువంటి, అంటే యోసేపుగా ఉన్నటువంటి, తండ్రిగా ఉన్నటువంటి యోసేపు చేస్తున్నటువంటి పని ఏం పని? వడ్రంగి పని చేసేవాడు. ఆ వుడ్ వర్క్స్ అనేటువంటి ప్రభు వారు 30 సంవత్సరాలు వచ్చే వరకు చేశాడు. ఆయన ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇంటి దగ్గరే ఉంటూ ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు కూడా చేశారు అని ఇతర గ్రంథాల్లో చెప్పారు, వేరే వేరే గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ప్రభు వారు చేసినటువంటి విషయాలు అవన్నీ కూడా వేరే వేరే గ్రంథాల్లో రాయబడినటువంటి మాటలన్నింటిని అనుసరించి చూసినప్పుడు 30 సంవత్సరాలు వచ్చే వరకు ప్రభువారు ఇంటి దగ్గరే ఉంటూ ఆ కొయ్య పనులు అవన్నీ చేస్తూ తల్లికి తండ్రికి సహాయపడుతూ తన అవసరతలకు కావలసినటువంటి డబ్బులు ఆయనే సంపాదించుకుంటూ ఉన్నాడు అని చెప్తూ రాశాడు అన్నమాట.
ప్రభువారు తన అవసరతలకి ఎవరి మీద డిపెండ్ అయ్యేవాడు కాదు. ఆయనకు కావాల్సినటువంటి అవసరతలకు ఆయనే పని చేస్తూ డబ్బులు సంపాదించేవాడు, లేదా ఆయన అవసరతల కోసం ఎవరి మీద ఆధారపడేవాడు కాదు, కానీ ఆయనే పని చేస్తూ వచ్చాడు అని చెప్పాడు అనమాట. ఆ తర్వాత మనం చూసినప్పుడు ప్రభువారు డబ్బుని గురించినటువంటి విషయాల్ని మనం ఆలోచిస్తే, యేసు ప్రభువు డబ్బు అనేటువంటి రెండు విషయాలు మనం ఆలోచిస్తూ వస్తే, డబ్బుని ఆయన కంప్లీట్గా వ్యతిరేకించాడు కదా. ఇంకో మాట చెప్పాలంటే వ్యతిరేకించకపోయినా ఎంతవరకు ప్రభువు డబ్బుల గురించి మాట్లాడాడంటే, దేవుడివి దేవుడికి ఇవ్వండి, దేవుడివి దేవుడికి ఇవ్వండి, కైసరివి కైసరికి ఇవ్వండి. అలాగా దేవుడివి కైసరివి అనేటువంటి విషయాన్ని తేట తెల్లంగా చెప్పాడు. ఆ తర్వాత ఒక స్త్రీ మరి ఆ కానుకలు వేసేటువంటి డబ్బా దగ్గర చూసినప్పుడు ఒక స్త్రీ ఏం చేసింది, 2 కాసులు దాంట్లో వేసినప్పుడు ప్రభువారు ఆమె తనకున్నదంతా కూడా వేసింది, తన జీవనమంతా దాంట్లో వేసింది అనేటువంటి విషయాన్ని చెప్తూ వచ్చాడు. ఆ తర్వాత ఒకసారి సీమోను తర్వాత సీమోను పేతురు ప్రభువారు ఇద్దరే ఉన్నారు. అప్పుడు వాళ్ళు అడుగుతున్నారు, మీ బోధకుడు అరషెకలు అనేటువంటి ఈ పన్ను కట్టడా, మీ బోధకుడు డబ్బులు కట్టడా అని అడుగుతా వచ్చారు. అప్పుడు ప్రభువారు ఏం చెప్పాడు, సీమోనా ఏం చేద్దాం దీనికి, అయినా వీళ్ళకి మనం అభ్యంతరం కలిగించకుండా ఉండటం కోసం నువ్వేం చేస్తావు, సముద్రానికి వెళ్ళి గాలం వేయి. గాలం వేస్తే ఓ చేప పడిద్ది. ఆ చేప నోట్లో ఏముంటుందంటే ఒక షెకెల్ ఉంటుంది. ఆ షెకెల్ తీసుకొచ్చి నీకు అర నాకు అర, మొత్తం ఇద్దరికి సంబంధించినటువంటి పన్ను కట్టేసేయమని చెప్పేసి చెప్పాడు. కాబట్టి దేవుడు ప్రభువారు డబ్బుల దగ్గర, మనీ అనేటువంటి విషయాల దగ్గర ఎంత పర్టికులర్గా ఎంత ఖచ్చితంగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకుంటా ఉన్నాం. ఆయన బాప్తిసం పొందిన తర్వాత, ఆయన శిష్యులను ఏర్పరచుకున్న తర్వాత ఆ శిష్యుల్లో ఈ డబ్బులు అనేటువంటి విషయాన్ని ఒకళ్ళకి అప్పగించారు కదా. ఈ డబ్బుల గురించినటువంటి విషయాలన్నీ చూసుకోమని ఒకళ్ళకి అప్పగించారు. ఎవరైనా? ఇస్కారియోతు యూదా. ఒక వచనం చదువుదామా దానికి సంబంధించి? లూకా సువార్త 8వ అధ్యాయము 1, 2, 3 వచనాలు. వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణములోను ప్రతి గ్రామములోను సంచారం చేయుచుండగా 12 మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దెయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజ భార్యగు యోహన్నయు సుసన్నయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి పరిచారము చేయుచు వచ్చిరి. కాబట్టి ఇక్కడ క్రీస్తు ప్రభువారి యొక్క పరిచర్య నిమిత్తం క్రీస్తు ప్రభువారు ఆయా గ్రామాలు పట్టణాలు సంచారం చేస్తూ వెళ్ళేటువంటి క్రమంలో ఆయన పరిచర్యలో సహాయపడుతూ వచ్చినటువంటి వారు కొంతమందిని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. క్రీస్తు పరిచర్యలో సహాయపడుతూ వచ్చినటువంటి వారిని మనం చూస్తా ఉన్నాం. వాళ్ళు సహాయపడుతూ వచ్చినప్పుడు ప్రభు వారు వాళ్ళని కాదనలేదు, వద్దొద్దు ఇవ్వద్దు నాకు అవసరం లేదు అని అనలేదు. ఇచ్చినప్పుడు ఆ విషయంలో అంటే ఆ సేవా పరిచర్యలో మరి అవసరతలు తీర్చబడటానికి రెండు రకాలుగా మరి అవసరతలు తీర్చబడటానికి ప్రభువారు కానుకలు ఇచ్చేటువంటి వాళ్ళని ఏమీ అడ్డగించలేదు. కానీ ఆ కానుకలు ఆయన పరిచర్య కొరకు వాడబడటానికి తీసుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఒకసారి కనుక మనం ఆ విషయాన్ని కొద్దిగా చూడగలిగితే యోహాను సువార్త 13వ అధ్యాయంలో నుంచి చూడండి. యోహాను సువార్త 13వ అధ్యాయము 29వ వచన భాగాన్ని చూద్దాం. 13:29. డబ్బు సంచి యూదా యొద్ద ఉండెను గనుక
పండుగకు
పండుగకు తమకు కావలసిన వాటిని కొనుమని అయినను బీదలకేమైనా ఇమ్మని అయినను యేసు వానితో చెప్పినట్టు కొందరు అనుకొనిరి. కాబట్టి ఆ డబ్బు సంచి ఎవరి దగ్గర ఉందంటే యూదా ఇస్కరియోతు దగ్గర ఉంది. ప్రభువారు చెప్తున్నాడు, నువ్వు చేయాల్సినటువంటి పని త్వరగా చెయ్యి అని చెప్తున్నాడు. చెప్తూ ఆ శిష్యులు ఏమనుకున్నారంటే ఆ విషయాన్ని బట్టి ఏమనుకున్నారు, రెండు విషయాలు ఇక్కడ మనకి కనిపిస్తా ఉన్నాయి. ఏంటి? మొదటిది ఏంటంటే తమకు కావలసినటువంటి, ఓకే ఏమన్నాడు ఇక్కడ, తమకు కావలసిన వాటిని కొనుమని అయినను. ఏం కావాలి? ఏం కావాలంటే మేడగది కొరకైనటువంటి అవసరతలు కావచ్చు, పరిచర్యకు సంబంధించిన అవసరతలు కావచ్చు, ఏమైనా కానీ ఆ శిష్యులకు కావాల్సినటువంటి అవసరతలు కావచ్చు. సో వాటి నిమిత్తము ఏమైనా కావాల్సి ఉంటే తమకు కావాల్సిన వాటిని కొనుమని అయినను. రెండో విషయం దేనికంటే బీదలకు ఏమైనా ఇమ్మని అయినను. సో రెండు విషయాల కొరకు ప్రభువారు సేవ పరిచర్యలో ఆయన సేవ పరిచర్యలో వినియోగింపబడుతున్నటువంటి కానుకలు రెండు విషయాల కొరకు వినియోగింపబడుతా ఉన్నట్లుగా మన శిష్యులు చెప్పినటువంటి, శిష్యులు అనుకున్నటువంటి విషయాన్ని మనకి ఇక్కడ తెలియపరచబడుతుంది. ఒకటేంటి? ఏ విషయం?
వాళ్ళ దారిలో వాళ్ళు గ్రామాలు పట్టణాలు వెళ్తూ సువార్త ప్రకటించేటువంటి క్రమంలో వాళ్ళకి ఏం కావాల్సి వచ్చినాయి? ఏం కావాలి వాళ్ళకి? రొట్టెలు కావాల్సి వచ్చినాయి. అందుకే ఒకసారి ఏమంటారంటే, ప్రభు వారి దగ్గరికి అందరూ వచ్చి జనసమూహం అంతా ఆయన వెంబడిస్తూ ఉంటే 3 రోజులు వాళ్ళకి తినడానికి ఏమి ఉండదు. అప్పుడు శిష్యులు ఏమంటారంటే, అయ్యా మన దగ్గర ఏమి లేవు, వీళ్ళ దగ్గరికి ఇంతమందికి పంచిపెట్టడానికి మన దగ్గర ఏమి లేవు, కాబట్టి వీళ్ళని పట్టణాలకు పంపించేసేయండి, వాళ్ళు ఎక్కడికో వెళ్ళి తిని వస్తారులే అని అంటారు. అప్పుడు ప్రభు వారు ఏమంటాడంటే, అలా కాదు, మీరే పెట్టండి వీళ్ళకి అని చెప్పేసి అని అంటాడు. మనమే పెట్టాలా, మన దగ్గర ఏముంది, మన దగ్గర ఏముంది అని ఆలోచించుకుంటే ఒక అబ్బాయి దగ్గర, ఒక చిన్న బాబు దగ్గర ఏం కనిపించినాయి? రొట్టెలు, చేపలు. సో వాటిని తీసుకొచ్చి ఆశీర్వదించినప్పుడు అవి ఏమైనాయి అంటే అందరికీ తినటానికి, మరి అందరి ఆకలి తీర్చేంత విస్తారమైనటువంటి ఆశీర్వాదముగా మార్చబడ్డాయి. అంతేకాదు, తర్వాత మళ్ళీ అవన్నీ కూడా మిగిలినవన్నీ ఏరితే ఏమైనాయి? 12 గంపల వరకు వాళ్ళు ఎత్తారు అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ మనం గమనిస్తున్నటువంటి విషయం ఏంటంటే పరిచర్య కొరకైనటువంటి నిధి, పరిచర్య కొరకైనటువంటి నిధి, ఒక నిధి యూదా ఇస్కరియోతు దగ్గర ఉంచబడింది. ఒక నిధి ఎవరి దగ్గర ఉంచబడింది? యూదా ఇస్కరియోతు దగ్గర. ఎవరెవరైనా ఏదైనా కానుకలు ఇస్తే ఆ కానుకలు తీసుకొచ్చి ఎవరి దగ్గర ఉంచబడుతున్నాయి అంటే యూదా ఇస్కరియోతు దగ్గర ఉంచబడతా ఉన్నాయి. యూదా ఇస్కరియోతు ప్రభు పరిచర్య కొరకు వాడుతున్నాడు. బీదలైనటువంటి వారికి ఎవరికైనా ఇయ్యవలసి వస్తే వాళ్ళకి ఇవ్వటానికి ఉంచుతున్నాడు. ఇంకా అప్పుడప్పుడు ఏం చేస్తున్నాడు అంటే ఆ డబ్బు సంచిలోంచి కొంత ఏం చేస్తున్నాడు? దొంగిలుతా ఉన్నాడు అనే విషయం కూడా వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే పరిచర్య ముందుకు సాగటం కొరకు, దేవుని యొక్క పరిచర్య, సంఘ పరిచర్య ముందుకు జరగటం కొరకు ఆర్థికమైనటువంటి అవసరతలు కూడా ఉన్నాయి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు ప్రభువారు చెప్పినటువంటి మాటలను అనుసరించి ఆయనకు డబ్బుతోనే అంత అవసరం లేదు అని అనుకున్నప్పుడు ఇది మాత్రం ఎందుకు అనేటువంటి ఆలోచన కూడా రావచ్చు. అలాగని దేవుని పరిచర్యకి ఇవ్వని వాళ్ళు ఉంటారా? ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. నీకు ఎవరైనా ఉపకారం చేస్తే ఆ ఉపకారానికి ప్రత్యుపకారం చేయకుండా ఉంటారా? చేసేవాళ్ళు ఉంటారు. అక్కడ ఎవరెవరు ఏమిచ్చారు, ఎంత ఇచ్చారు అనేటువంటి విషయాలు ప్రధానంగా రాయబడలేదు. కానీ ప్రభు ద్వారా స్వస్థపరచబడినటువంటి వాళ్ళు ఇచ్చి ఉండరా?
పొట్టి జక్కయ్య ఇంటికి వెళ్ళాడు ప్రభు వారు. వెళ్ళి ఆ భాగాన్ని నేను ఇచ్చేసాను, మీలో ఎవరైనా మనపూర్వకంగా మరి ఇచ్చేవాళ్ళు ఎవరైనా మీలో ఉన్నారా అనేటువంటి మాట అడుగుతా ఉన్నారు. ఒకసారి 6, 7 వచనాలు చూద్దాం చూడండి. అప్పుడు పితరుల ఇండ్ల అధిపతులను, ఇశ్రాయేలీల గోత్రపు అధిపతులను, సహస్రాధిపతులను, శతాధిపతులను, తర్వాత రాజు పని మీద నియమింపబడిన అధిపతులను కలిసి మనపూర్వకంగా దేవుని మందిరపు పనికి 10,000 మణుగుల బంగారమును, 20,000 మణుగుల బంగారపు ద్రాములను, 20,000 మణుగుల వెండిని, 36,000 మణుగుల ఇత్తడిని, 2,00,000 మణుగుల ఇనుమును ఇచ్చిరి. తర్వాత ఈ విధంగా వాళ్ళు మొదట రాజు అయినటువంటి దావీదు అడుగుతా ఉన్నాడు, మీలో ఎవరన్నా ఉన్నారా ఇలా మనపూర్వకంగా సమర్పించుకొని ఇచ్చేవాళ్ళు ఉన్నారంటే వాళ్ళ అధిపతులు వాళ్ళందరూ కూడా ఇవ్వటానికి ముందుకు వచ్చారనేటువంటి మాట మనము చూస్తూ ఉన్నాం. తర్వాత వాటన్నిటిని ఏం చేశారు? 8వ వచనంలో చూద్దాం. తమ యొద్ద రత్నములున్న వారు వాటిని తెచ్చి యెహోవా మందిరపు బొక్కసము మీదనున్న గెర్షోనీయుడైనటువంటి యెహీయేలునకు ఇచ్చిరి. కాబట్టి వాటిని తీసుకొచ్చి ఎక్కడ పెట్టారు? మందిరం యొక్క బొక్కసములో పెట్టారు. ఈ రోజుల్లో మనకు బొక్కసం అనేది ఏమి లేదు, కానీ అకౌంట్లు అయితే ఉంటున్నాయి, బ్యాంక్ అకౌంట్లు ఉంటున్నాయి. కాబట్టి నాకు ఒకటేమంటున్నాడు, మనం దేవుని దగ్గర నుంచి లబ్ధి పొందామా పొందలేదా? పొందామా? మరి దేవునికి మనం రుణపడి ఉండాలి కదమ్మా. కాబట్టి నీకు వచ్చే ప్రతి సంతోషకరమైనటువంటి విషయాలలో నువ్వు దేవునికి ఇచ్చేదానిగా ఉండాలి. వచ్చి దాంతో సంతోషపడకూడదు. దేవుని యొక్క ధనాగారమును గురించినటువంటి విషయాన్ని ఆలోచించాలి. దేవుడు నాకు చేసే ప్రతి మేలు, దేవుడు నాకు జరిగే ప్రతి మేలు వెనుక దేవుడు ఉంటాడని గుర్తుపెట్టుకోవాలి. నీ కుటుంబం దీవించబడుతుంది, కానీ దేవుని యొక్క పరిస్థితులు, సంఘక్షేమము, సంఘం గురించినటువంటి పరిస్థితులు అలానే ఉంటున్నాయంటే దేవుని నువ్వు ప్రేమించట్లేదని అర్థం. ప్రశ్నించుకో, ఆలోచించు. దేవుడు నీకు ఎంత ఇస్తున్నాడు? దేవుడికి నువ్వు కేవలం దశంభాగమే ఇవ్వగలుగుతున్నావా?
కొంతమంది దాన్ని కూడా మింగేస్తా ఉన్నారని అనుకుంటా ఉన్నాను. దేవుడికి మనం రుణపడి ఉన్నామనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో తప్పిపోకూడదు. ప్రభా, నేను నీ దగ్గర దొంగిల్లాను, నన్ను క్షమించండి. నేను ఇప్పుడు ఇలాంటి దుస్థితిలో ఎందుకున్నాను అంటే నేను నీకు ఇవ్వకపోవటమే అనే విషయాన్ని ఆలోచించుకోవాలి. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నమ్మకమైన ప్రభువా యేసయ్య, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ ఆదివారము నీ సన్నిధిలో నిలువబడి కొన్ని మాటలు ధ్యానం చేసుకోవటానికి మీరు చూపిన కృపకై వందనాలు. వాక్యము వినినటువంటి వారందరూ కూడా ప్రశ్నింపబడుటకు కృప చూపండి. నీ వాక్యము చేత మేము బలపరచబడటానికి కృప చూపండి. నీవు మమ్ములను బలపరచుటకు, ఆశీర్వదించుటకు, తృప్తిపరచుటకు గొప్ప వాక్య భాగాలు మీరు దయచేసి ఉండగా ఆయన అయా ప్రభా, మీరు ప్రభా నాయన చేసినటువంటి ప్రతి మేలుని మేము చూస్తూ మరిచిపోతూ ఉన్నాం. మీ కృప చూపమని కోరుతూ ఉన్నాం, మీ దయ చూపమని కోరుతూ ఉన్నాం. ఈ దినమంతా కాచి కాపాడండి. ఉదయం సండే స్కూల్లో తోడుగా ఉన్నారు, ఇప్పుడు ఆరాధనలో మీరు తోడుగా ఉన్నందుకే వందనాలు. సాయంత్రం జరిగే యవనస్తుల కూడికను బట్టి కూడా ప్రార్థిస్తా ఉన్నాం, మీ కృప చూపమని కోరుతూ ఉన్నాం. ప్రభా నాయన యేసయ్య, నీకే వేలాదిగా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఎండ వేడిమి పెరుగుతూ ఉండగా మేము క్షీణించుకున్నట్లుగా సహాయం దయచేయండి. ఇంటర్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, పిల్లలకి బలం దయచేయండి, ఆరోగ్యం దయచేయండి, చక్కగా చదువుకునే వారిగా చేయండి.